బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అమెరికాలో మాంద్యం భయంతో ఆసియా స్టాక్ మార్కెట్లు సోమవారం కుప్పకూలిపోయాయి. సెన్సెక్స్ రెండు వేల ఐదు వందల పాయింట్లకు పైగా నష్టంలో సెన్సెక్స్ కొనసాగుతుండగా నిఫ్టీ ఎనిమిది వందల పాయింట్లకు పైగా నష్టంలో ట్రేడ్ అవుతోంది. టోక్యో మార్కెట్ పది శాతం, దక్షిణ కొరియా మార్కెట్ ఎనిమిది శాతం, తైవాన్ మార్కెట్ ఎనిమిది శాతం నష్టాల్లో కొనసాగుతున్నాయి. స్టాక్ మార్కెట్లు ఒక్కసారిగా కుప్పకూలాయి. జపాన్, దక్షిణ కొరియా, ఆస్ట్రేలియా వంటి గ్లోబల్ మార్కెట్ల నుంచి సూచనలు తీసుకుంటూ యుఎస్ ఆర్థిక వ్యవస్థ మాంద్యం వైపు వెళ్తుందనే ఆందోళనల మధ్య మార్కెట్ ఆరు శాతం వరకు పడిపోయింది. అంతేకాకుండా మధ్య ప్రాచ్యంలో పెరుగుతున్న యుద్ధంపై భయాలు, ఇస్లామిక్ రిపబ్లిక్, లెబనీస్ ఇరాన్ మద్దతు ఉన్న హిజ్బుల్లా నుంచి దాడికి ఇజ్రాయెల్ కట్టుబడి ఉండటం ఉద్రిక్తతలను తగ్గించడానికి యుఎస్, అరబ్ దేశాల ప్రయత్నాలను ఇరాన్ తిరస్కరించినట్లు తేలడంతో స్టాక్ మార్కెట్లు పతనం ప్రారంభమైనట్లు తెలుస్తోంది. బలహీన ఆసియా మార్కెట్లు, యుఎస్లో మాంద్యం భయాలు, భౌగోళిక భౌగోళిక రాజకీయ ఆందోళనలు, దేశీయ మార్కెట్ వాల్యుయేషన్పై అసహనం, ఎఫ్పిఐ అవుట్ఫ్లోలు సోమవారం మార్కెట్ సెంటిమెంట్ను ప్రభావితం చేసే ఐదు అంశాలు గుర్తించారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మనతో పాటు మాట్లాడడానికి అయితే ఆ బిజినెస్ అనలిస్ట్ సాయి గారు ఫోన్ లైన్ ఫోన్ లైన్లో ఉన్నారు. సాయి గారు నమస్తే అండి.
హలో
హలో సాయి గారు.
యా అవునండి, ఇవాళ మీరు అన్నట్టు మార్కెట్స్ లో ఒక చాలా గట్టి సెల్లింగ్ ప్రెషర్ అయితే ఉంది. దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల పదిహేడు లక్షల కోట్ల latest update number almost seventeen lakh crores capitalization హరించుకుపోయింది. So ప్రధానంగా ఒక నాలుగైదు ఫ్యాక్టర్స్ ఈ రోజు మార్కెట్స్ భారీగా పడటానికి కారణమైంది. ఒకటి, యుఎస్ లో రెసెషన్ రావచ్చు అన్న భయాలు చాలా గట్టిగా ఉన్నాయండి. అందువల్ల కూడా మార్కెట్స్ ఇవాళ భారీగా పడ్డాయి. మొన్న last week Bank of Japan వడ్డీ రేట్లు పెంచడం, జపాన్ కూడా దాదాపుగా రెసెషన్ లోకి వెళ్ళింది అన్న ఒక అంచనాలు ఇంకా మార్కెట్స్ పతనం అవ్వడానికి కారణం. క్రిప్టో కరెన్సీస్ కూడా గతంలో డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయన్న ఒక వార్తల నేపథ్యంలో క్రిప్టో కరెన్సీస్ లో లైక్ బిట్ కాయిన్ లాంటివి భారీగా పెరిగాయి. బట్ సడన్ గా కొద్దిగా ఆడ్స్ ఫేవర్ గా కమలా హారిస్ కి ఫేవర్ గా చేంజ్ అవుతున్నాయని మార్కెట్ రూమర్స్ ఇవన్నీ కూడా క్రిప్టో కరెన్సీలో కూడా భారీగా పతనానికి కారణమైంది. అలాగే ఇరాన్ ఇరాక్ మధ్య యుద్ధాలు, ఇవన్నీ కూడా ఒక నాలుగైదు అంశాలు భారీగా ఈ రోజు మార్కెట్స్ పడడానికి కారణమైంది. లాస్ట్ వీక్ అంతా కూడా మార్కెట్స్ లో గట్టి కరెక్షన్ అయితే చూసాం. ఈ వారం ప్రారంభంలో కూడా అదే పరిస్థితి మనకు కనిపిస్తుంది. Most of the Asian markets అన్ని కూడా ఇవాళ భారీ ఎత్తున పతనం చూస్తాం. జపాన్స్ నిక్కై అంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు తర్వాత, మళ్ళీ చెప్తున్నాను, పంతొమ్మిది వందల ఎనభై ఏడు తర్వాత worst day Japan stock market చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా ఈ రోజు అతి భారీ పతనం మనకు మార్కెట్స్ లో కనిపిస్తుంది. జపాన్ నిక్కై ఏకంగా పన్నెండున్నర శాతం ఇండెక్స్ కూడా తమ ట్రేడింగ్ ని నిలిపివేశారు. ఇవాళ దాదాపు తొమ్మిది శాతం మేర కాస్పీ కూడా పడిపోయింది. దాని ఎఫెక్ట్ అంతా కూడా ఇవాళ మన మార్కెట్స్ మీద చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right right thank you Sai గారు, thanks for the details.